హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈనాటి వైశాఖ మాస పురాణాన్ని శ్రీ మహావిష్ణువు యొక్క ప్రార్థనతోటి ప్రారంభించడం జరుగుతోంది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈనాటి వైశాఖ పురాణం 11వ అధ్యాయము రతి దుఃఖము దేవతల ఊరడింపు. మనం నిన్నటి అధ్యాయంలో శివుని యొక్క కోపాగ్నికి మూడవ కంటితోటి మన్మధుడిని భస్మం చేశాడని చెప్పి చెప్పుకున్నాం. ఆ మన్మధుడు భస్మం అయిపోయిన తర్వాత ఆయన యొక్క భార్య అయినటువంటి రతీదేవి చాలా దుఃఖించింది. ఈనాటి అధ్యాయంలో మనం ఆమె ఏ విధంగా దుఃఖించింది, దేవతలందరూ కలిసి ఆమెను ఎలా ఊరడించారని చెప్పేసి ఆ విషయాన్ని ఈనాటి అధ్యాయంలో తెలుసుకోవడం జరుగుతుంది. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాహాత్మ్యమును వివరించుచు ఇట్లనెను. మిథిలాపతి యొక్క శృతకీర్తి శృతదేవుని ముక్కంటి కంటి మంటకు ఎరైన మన్మధుని జన్మ ఎట్టిది, అతడు చేసిన కర్మ వలన అతడెట్టి దుఃఖమును అనుభవించెనో వివరింపుమని కోరెను. శృతదేవుడు ఇట్లనెను. నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ మాస మహత్యాన్ని గురించి చెప్తున్నాడని చెప్పి మనం తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మిథిలా నగరాన్ని శృతకీర్తి అనేటువంటి రాజు పరిపాలిస్తున్నాడని, ఒకసారి ఆయన రాజ్యానికి శృతదేవ మహాముని విచ్చేయడం జరిగింది అని చెప్పేసి కూడా మనం తెలుసుకున్నాం. కాబట్టి ఆ శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజు అడిగాడనమాట, శివుని యొక్క కంటి మంటకి భస్మమైనటువంటి ఆ మన్మధుని యొక్క జన్మం ఎలాంటిది, అతడు చేసిన కర్మ వలన అతడు ఎట్లు దుఃఖాన్ని పొందాడు, కాబట్టి నాకు వివరంగా తెలియజేయవలసింది అని చెప్పి శృతకీర్తి మహారాజు శృతదేవ మహాముని కోరాడనమాట. దానికి శృతదేవుడు ఈ విధంగా చెప్తున్నాడు అనమాట. కుమారస్వామి జన్మ కథ పవిత్రమైనది, విన్నంతనే చేసిన పాపములన్నీ నశించును. కుమారస్వామి ఎవరంటే శివుడు పార్వతుల యొక్క పుత్రుడే కుమారస్వామి. ఈ కుమారస్వామి యొక్క జన్మ కథ చాలా పవిత్రమైనటువంటిది. దీన్ని ఎవరైతే వింటారో వాళ్ళ యొక్క పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి, కీర్తిని పుత్రులను కలిగించును. అంతేకాకుండా వాళ్ళందరికీ కూడా ఈ కుమారస్వామి కథను విన్నంత మాత్రాన్నే వాళ్ళందరికీ కూడా మంచి కీర్తి, పుత్ర సంతానం కూడా కలుగుతుంది. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతాన భాగ్యం కూడా కలుగుతుంది అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ధర్మబుద్ధిని కలిగించును. అంతేకాకుండా వాళ్ళల్లో ఉండే చెడు బుద్ధి నశించి ధర్మబుద్ధిని ప్రేరేపింపజేస్తుందిట. ఏది? ఈ కుమారస్వామి యొక్క జన్మ కథ వింటే సర్వ రోగములను హరించును. అట్టి మహత్తరమైన కథను చెప్పుచున్నాను, సావధానంగా వినుము అని చెప్పి శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతోటి చెప్తున్నాడు అనమాట.
శివుని కంటి మంటకు మన్మధుడు దహింపబడుటను చూచి మన్మధుని భార్యయగు రతి బూడిద ప్రోగైన భర్తను చూచి దుఃఖపీడితై మూర్ఛిల్లెను. ఆ శివుని యొక్క భస్మాగ్ని కంటి మంటకి ఆ మన్మధుడు భస్మైపోయాడు కాబట్టి ఆ మన్మధుని భార్య అయినటువంటి రతీదేవి ఆ భస్మమైనటువంటి మన్మధుని యొక్క బూడిద కుప్పను ప్రోగు చేసుకుని చాలా ఏడుస్తూ మూర్ఛిల్లిందిట. కళ్ళు స్పృహ తప్పి పడిపోయిందిట ఆమె. ముహూర్త కాలమునకు తెప్పరిల్లి బహువిధములుగా దుఃఖించెను. కొంతసేపు అయిన తర్వాత మళ్ళా ఆమె తేరుకొని చాలా ఈ విధంగా దుఃఖిస్తుందిట. ఆమె దుఃఖము చూచు వారికి దుఃఖమును కలిగించుండెను. అంతే కదా, మన ఇళ్లలో కూడా ఎవరైనా మన ఆత్మీయులు చనిపోతే మనం ఎలా దుఃఖిస్తామో అందరికీ తెలిసిందే కదా. అదేవిధంగా పాపం రతీదేవి కూడా తన భర్త అయినటువంటి మన్మధుడు శివుని యొక్క కోపాగ్నికి బూడిదైపోవడం చూసి దుఃఖాన్ని భరించలేక కాసేపు మూర్చిల్లిందిట. మళ్ళా కాసేపటికి తేరుకొని చాలా దుఃఖిస్తూ ఉంటే ఆమె దుఃఖాన్ని చూస్తుంటే పక్కన వాళ్ళకు కూడా చాలా దుఃఖం కలుగుతుందిట. మనం కూడా ఒక్కోసారి చూడండి, మన బంధువులకి ఎవరి ఇళ్ళకైనా వెళ్తుంటాం, వాళ్ళు దుఃఖపడుతుంటే మనకు కూడా తెలియనటువంటి దుఃఖం అనేది వస్తుంది, మనకు కూడా దుఃఖాన్ని కలిగిస్తుంటాయి అన్నమాట ఆ సంఘటనలు. అదేవిధంగా రతీదేవిని చూసిన మిగిలిన దేవతలు అందరూ కూడా చాలా దుఃఖిస్తున్నారట. ఆమె తన భర్తతో సహగమనము చేయవలని తలించెను. కాబట్టి నా భర్త చనిపోయాడు కాబట్టి నేను కూడా నా భర్తని వదిలి ఉండలేను, జీవించలేను అని చెప్పి రతీదేవి నేను కూడా నా భర్తతో పాటే సహగమనం చేస్తాను అని చెప్పి సంసిద్ధురాలైందిట. అందులకై తగిన ఏర్పాట్లను చేయుటకు తన భర్తకు మిత్రుడకు వసంతుని తలచెను. కాబట్టి దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చెయ్యి అని చెప్పి మన్మధుని స్నేహితుడైనటువంటి వసంతుని పిలిచిందిట. వీరపత్నియగు ఆమె కోరిక ప్రకారము చితిని ఏర్పరచుటకై వసంతుడు అచ్చటకు వచ్చెను. ఆమె వీరపత్ని కాబట్టి ఆయన ఒక మంచి కార్యం కోసమే కదా మన్మధుడు చనిపోయింది. పాపం తారకాసురుడు వాళ్ళిద్దరికి పుట్టాలి, దానివల్ల దేవతలకి బాధ ఉపశమనింపజేయాలి అని చెప్పేసి దానికోసమే కదా ఆయన చేసింది. కాబట్టి ఒక మంచి కార్యం కోసం చేశాడు కాబట్టి ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన వీరుడు అవుతాడు. కాబట్టి ఆమె కూడా ఆయన భార్య కాబట్టి వీరపత్ని. కాబట్టి వీరపత్ని అయినటువంటి ఆ రతీదేవి యొక్క కోరిక ప్రకారము చితిని ఏర్పరచడానికి వసంతుడు అక్కడికి వచ్చాడట. మిత్రుని దుర్మరణానికి, మిత్రుని భార్య దురవస్థకు విచారించుతున్న వసంతుడు రతీదేవిని ఊరడించు ఇట్లనెను. తన యొక్క స్నేహితుడైనటువంటి మన్మధుడు ఈ విధంగా అకాల మరణం చెందడాన్ని, అదేవిధంగా ఆ స్నేహితుడి భార్య అయినటువంటి రతీదేవి పడుతున్నటువంటి ఆ దుఃఖాన్ని చూసి చాలా విచారిస్తున్నట్ట. వసంతుడు కూడా విచారిస్తూ రతీదేవిని పాపం ఊరడిస్తున్నాడమ్మా అని చెప్పి, అమ్మా నేను నీకు పుత్రుని వంటి వాడను. భర్త స్నేహితుడు ఎవరంటే మనకు కూడా అన్నదమ్ముడితోటి లేదా పుత్రుడితోటి సమానం. అప్పుడు ఆ వసంతుడు ఏం చెప్తున్నాడంటే రతీదేవితోటి, అమ్మా నేను నీకు పుత్రుని వంటి వాడను, పుత్రుడు నాకు నేనుండగా నీవు సహగమనమనర్పవలదు అని వసంతుడు బహువిధములుగా చెప్పినను. రతీదేవి సహగమనము చేయుటకే నిశ్చయించుకును.
అమ్మా, నేను మన్మధుని యొక్క స్నేహితుడినే అయినా కూడా నీకు కుమారుడితో సమానం, పుత్రునితో సమానము. కాబట్టి పుత్రుడైనటువంటి నేను జీవించి ఉండగా నువ్వు ఎవరూ లేనట్లు సహగమనం చెయ్యొద్దు, నేనున్నానమ్మా అని చెప్పి ఆయన వసంతుడు రతీదేవిని పరిపరి విధాలుగా ఊరడించడానికి ప్రయత్నించాడు. కానీ రతీదేవి మాత్రం ఆమె సహగమనం చేయడానికే నిశ్చయించుకుందనమాట. నా భర్త లేకుండా నేను జీవించలేను అని చెప్పి ఎవరెన్ని విధాలుగా చెప్పినా కూడా ఆమెను సముదాయించడం ఎవరి తరం కాలేదు. చివరికి ఆ రతీదేవి తన భర్తతో పాటు, అంటే మన్మధుడితో పాటు నేను కూడా సహగమనం చేస్తాననే నిశ్చయించుకుందనమాట. వసంతుడు ఆమె నిశ్చయమును మరలింపలేకపోయిను. ఆమె పడుతున్నటువంటి బాధ చూసి, ఆమె దృఢ నిశ్చయాన్ని చూసి వసంతుడు కూడా పాపం ఏమీ చేయలేకపోయాడు. ఆమె కోరినట్లు చితిని నదీ తీరమున ఏర్పరిచెను. అదేవిధంగా ఆమె కోరినట్లుగానే చితి మంటల్ని ఏర్పాటు చేశాడనమాట వసంతుడు. ఆమె ఏం చేసింది? గంగా స్నానము చేసి సహగమనమును చేయవలసిన పనులను పూర్తి చేసి భర్తను తలుచుకొనుచు చితినెక్కబోయిను. ఆమె పక్కనే ఉండేటువంటి ఆ గంగా నదిలో స్నానం చేసి దానికి ముందర సహగమనానికి ముందర చేయాల్సినటువంటి పనులన్నీ చేసి చితినెక్కబోయిందిట. ఇంకా మంటల్లో దూకడానికి ఆ చితినెక్కబోయిందిట. అప్పుడు ఆకాశవాణి, కళ్యాణి పతిభక్తిమతి అగ్నిప్రవేశము చేయకము, శివుని వల్లను శ్రీకృష్ణావతారం నెత్తిన శ్రీ మహావిష్ణువు వలనను నీ భర్తకు రెండు జన్మలు గలవు. అప్పుడు ఆకాశం నుంచి అశరీరవాణి ఈ విధంగా మాట్లాడిందిట. అమ్మా, నువ్వు సహగమనం చెయ్యొద్దు, నీ భర్తకి శివుని వల్ల, తర్వాత శ్రీకృష్ణావతారంలో శ్రీకృష్ణుని వల్ల ఆయనకు రెండు జన్మలున్నాయి మన్మధునికి. కాబట్టి నువ్వు సహగమనం చేయొద్దు, నీ భర్తకు రెండు జన్మలు గలవు. శివుని వలన శ్రీకృష్ణావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు వలన నీ భర్తకు రెండు జన్మలు గలవు. రెండవ జన్మలో శ్రీకృష్ణుని వలన రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడుగా జన్మించును. కాబట్టి రెండవ జన్మలో అతడు సాక్షాత్ శ్రీకృష్ణుడికి కుమారుడుగా జన్మిస్తాడు. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవికి కుమారుడుగా ప్రద్యుమ్నుడు అనే పేరుతో జన్మిస్తాడు. కాబట్టి నువ్వు విచారించొద్దు. నీవు బ్రహ్మశాపమున శంబరాసురుని ఇంట నుందువు. నీవు కూడా బ్రహ్మశాపమున శంబరాసురుడి ఇంట పుడతావు. అప్పుడు నీ భర్త యొక్క ప్రద్యుమ్నుడు నీతో కలిసి శంబరాసురుని ఇంట ఉండగలడు. అప్పుడు ఈ శ్రీకృష్ణుడు రుక్మిణీదేవికి జన్మించినటువంటి ప్రద్యుమ్నుడు అతన్ని నువ్వు పెళ్లి చేసుకుంటావు. అతడు కూడా నీ తండ్రి అయినటువంటి శంబరాసురుని ఇంట ఉంటాడు. ఆ ప్రద్యుమ్నుడు కూడా ఉంటాడు. ఆ విధముగా నీకు భర్తృ సమాగమం కలదు. ఆ విధంగా మళ్ళీ నువ్వు భర్తతో ఉండేయడానికి వీలవుతుంది. అందువలన అగ్ని ప్రవేశము మానుమని పలికెను. కాబట్టి నువ్వు అగ్ని ప్రవేశం చేయొద్దమ్మా, మానుకో అని చెప్పి ఆకాశం నుంచి అశరీరవాణి పలికిందిట. ఆకాశవాణి మాటలను పాటించి రతి అగ్ని ప్రవేశమును మానెను. ఎప్పుడైతే ఆకాశవాణి చెప్పిందో, అమ్మ నీ భర్తకు రెండు జన్మలు ఉన్నాయి, శివుని వల్ల ఉంది, తర్వాత శ్రీకృష్ణావతారంలో కూడా ఇంకో జన్మ ఉంది. శ్రీకృష్ణావతారంలో రుక్మిణీదేవికి శ్రీకృష్ణుడికి కుమారుడుగా పుడతాడు. అప్పుడు నువ్వు శంబరాసురుని ఇంట జన్మిస్తావు. అప్పుడు అతడు అక్కడికి వస్తాడు. అప్పుడు నీకు నీ భర్తతో కలిసి ఉండేటువంటి ఆ అదృష్టం దక్కుతుంది. కాబట్టి నువ్వు సహగమనం చెయ్యొద్దు, మళ్ళా నువ్వు ఆయన కలుసుకుంటావు తర్వాత జన్మలో అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. తర్వాత బృహస్పతి, ఇంద్రుడు మున్నగు దేవతలు అటకు వచ్చిరి. తమ ప్రయోజనమునకై శరీరమును కోల్పోయిన మన్మధుని భార్య రతీదేవిని బహు విధములుగా ఊరడించిరి. ఆ తర్వాత దేవతలకు రాజు అయినటువంటి ఇంద్రుడు, దేవతల గురువు అయినటువంటి బృహస్పతి, మిగతా దేవతలందరూ కూడా అక్కడికి వచ్చి, అమ్మా, మా దేవతల కోసం నీ భర్త తన ప్రాణాలను కోల్పోయాడు కాబట్టి ఆయన భార్యని చాలా విధాలుగా వాళ్ళందరూ కూడా ఊరడించారనమాట. మనం ఏం బాధపడవద్దు, మళ్ళీ మన్మధుడు తర్వాత జన్మలో పుడతాడు, నువ్వు కలుసుకుంటావు, నువ్వు బాధపడొద్దమ్మా అని చెప్పి వాళ్ళందరూ కూడా పలు రకాలుగా ఆ రతీదేవిని ఊరడిస్తారనమాట. ఆమెకు అనేక వరములను ఇస్తారు. వాళ్ళందరూ కూడా ఇంద్రుడు, బృహస్పతి, దేవతలందరూ కూడా చాలా వరాలను ఇస్తారట. శివుని కంటి మంటలో దహింపబడి శరీరము లేనివాడై అనంగుడను పేరును మన్మధుడు పొందును. ఆయన శివుని యొక్క కంటి మంటలో భస్మైపోయాడు కదా, బూడిదైపోయాడు కాబట్టి ఆయన శరీరం లేకుండా అనంగుడు అనే పేరుని మన్మధుడు పొందుతాడు. అంటే శరీరం లేదు కాబట్టి ఆయన పేరు ఏంటంటే అనంగుడు అనే పేరుని మన్మధుడు పొందుతాడు. కానీ నీకు మాత్రం, అంటే భార్య అయినటువంటి రతీదేవికి మాత్రం, నీకు మాత్రం యథాపూర్వకముగా కనిపించునని ఆమెకు వారు వరములనిచ్చి ఊరడించి పెక్కు ధర్మములను ఉపదేశించి ఇట్లనరి. శివుని యొక్క భస్మాగ్నికి దగ్ధమైపోయాడు కాబట్టి ఆయనకు శరీరం లేదు కాబట్టి మన్మధుడి పేరు ఏంగా మారుతుంది? అనంగుడు అనే పేరుతో మన్మధుడు ఉంటాడు. కానీ అందరికీ శరీరం కనపడదు, కానీ భార్య అయినటువంటి నీకు మాత్రం మామూలుగానే నీ భర్త నీకు కనపడతాడు అని చెప్పి వాళ్ళు అనేక వరాలనిచ్చి ఆమెను ఊరడించి ఆమె శోకాన్ని తగ్గించి ఆమెకు ఇంకా అనేక విధాలైన ధర్మాన్ని, ధర్మ మార్గాల్ని కూడా ఉపదేశించారట. ఉపదేశించి ఇంకా చెప్తున్నారనమాట. కళ్యాణి, పూర్వజన్మలో ఇతడు సుందరుడని మహారాజు. ఈ మన్మధుడు ఎవరయ్యా అంటే పూర్వజన్మలో సుందరుడు అనేటువంటి మహారాజు. అప్పుడు నీవే ఇతని భార్యవు. పూర్వజన్మలో కూడా నువ్వు కూడా ఇతనే భార్య, నువ్వే ఇతని భార్యవు. ఎవరి భార్య? సుందరుడు అనేటువంటి రాజు భార్య నువ్వు. పూర్వజన్మలో ఈ మన్మధుడే సుందరుడు అనే రాజు పేరుతో ఉన్నాడు. అప్పుడు కూడా నువ్వే ఆయన భార్యవి. అప్పుడు రజోదోషము నందినను ఆ ధర్మములను పాటింపకపోవుటచే నీకు ఇప్పుడు ఈ స్థితి వచ్చినది. రజోదోషం అంటే బహిష్టు అవ్వడం తెలిసిందే కదా, ప్రతి స్త్రీకి ఉన్నదే అనమాట. అలా అయినప్పుడు ప్రతి స్త్రీ కూడా కొన్ని నియమాల్ని పాటించాలి. ఆ 3 రోజులు కూడా ఎవరిని ముట్టుకోరాదు, ఇట్లా ఏదైనా పవిత్రమైనటువంటి వస్తువుల్ని తాకరాదు, అన్నిటినీ కూడా ముట్టుకోకూడదు. కానీ ఈమె రతీదేవి పూర్వజన్మలో ఆమె ఏం చేసిందంటే ఈ రజోదోషం పొందిన తర్వాత బహిష్ట అయినా కూడా ఆ ధర్మాలన్నింటినీ కూడా పాటించకుండా ఉండడం వల్ల నీకు ఇప్పుడు ఈ స్థితి కలిగింది. నీ కళ్ళ ముందరే నీ భర్త బూడిద కావడం జరిగిందమ్మా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి నువ్వు ఈ వైశాఖ మాసంలో గంగా స్నానం చేసి వైశాఖ వ్రతాన్ని ఆచరించు అని చెప్పి మిగతా దేవతలు ఇంద్రుడు, బృహస్పతి మొదలైన దేవతలందరూ కూడా వాళ్ళు చెప్తున్నారు. అమ్మా, పూర్వ జన్మలో ఈ మన్మధుడు ఎవరో కాదు, సుందరుడనే రాజు. అప్పుడు నువ్వే ఆయన భార్యగా ఉన్నావు. కానీ నువ్వేం చేశావంటే ప్రతి నెల స్త్రీ సహజ సిద్ధమైనటువంటి రజో సమయమున బహిష్టైనప్పుడు నువ్వు ఆ ధర్మాల్ని పాటించకుండా నియమాల్ని ఉల్లంఘించి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించావు. కాబట్టే నీకు ఇట్టి దురవస్థ కలిగింది. కాబట్టి నువ్వేం చేస్తావంటే ఈ గంగా తీరంలో ఉన్నావు, ఈ వైశాఖ మాసంలో గంగా స్నానం చేస్తూ వైశాఖ వ్రతాన్ని ఆచరించు. పూర్వజన్మలో నీవు చేసిన దోషమునకు ప్రాయశ్చిత్తమగును. పూర్వజన్మలో నువ్వు ఈ రజోదోషం పొంది బహిష్టైనా కూడా ధర్మాల్ని పాటించకుండా దోషం చేసావు కాబట్టి ఇప్పుడు ఈ వైశాఖ వ్రతాన్ని కనుక ఆచరిస్తే ఆ దోషాలన్నీ కూడా పోతాయి అని చెప్పి చెప్తున్నారనమాట. పూర్వజన్మలో నీవు చేసే దోషమునకు ప్రాయశ్చిత్తం అనేది కలుగుతుంది. ప్రాతకాలమున గంగా స్నానము చేసి శ్రీ మహావిష్ణువును అర్చించుము. కాబట్టి నువ్వేం చేస్తావంటే ఉదయాన్నే సూర్యోదయాత్ పూర్వమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని గంగా స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజించు. పూజానంతరము విష్ణు కథాశ్రవణము చేయుము. పూజ అయిన తర్వాత విష్ణుమూర్తి కథలని, వైశాఖ పురాణాన్ని లేదా విష్ణు సహస్రనామాన్ని, భగవద్గీతని ఇలా ఏదైనా సరే విష్ణు కథా శ్రవణం కనుక చేసినట్లయితే మళ్ళా నీకు నీవిట్లు కనుక చేస్తే నీ భర్త నీకు లభిస్తాడు అని చెప్పి దేవతలు చెప్పారన్నమాట. ఇంద్రుడు, బృహస్పతి మొదలగు దేవతలు ఆమెతో చెప్పారు. ఎవరితోటి? మన్మధుడి భార్య అయినటువంటి రతీదేవితో చెప్పారు అని రతికి అశూన్య శయన వ్రతమును ఆచరించే విధమును చెప్పి దేవతలు వెళ్ళిపోయారు. కాబట్టి నువ్వు దీనికోసం అమ్మ ఒక వ్రతం చేయాలి. ఆ వ్రతం ఏంది అంటే అశూన్య శయన వ్రతము. అది భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరికొకరు అన్యోన్యంగా జీవితాంతం కలిసి ఉండేందుకు చేసే వ్రతాన్నే అశూన్య శయన వ్రతం అంటారు. ఆ వ్రతం యొక్క విధి విధానాల్ని మనం తర్వాత అధ్యాయాల్లో తెలుసుకుందాం అనమాట. ఇది అశూన్య వ్రతం అనేది, అశూన్య శయన వ్రతం అనేది దేనికి చేస్తారంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా కలకాలం పరస్పర అన్యోన్య ప్రేమానురాగాలతో జీవించడానికి చేసేటువంటి వ్రతాన్నే అశూన్య శయన వ్రతము అంటారు. ఆ వ్రతం యొక్క విధి విధానాలన్నీ కూడా మనం తర్వాత అధ్యాయంలో తెలుసుకుందాం అనమాట. కాబట్టి రతీదేవిని నువ్వు ఆ వ్రతం చేయమని చెప్పి దేవతలు వాళ్ళ నివాస స్థలానికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. రతీదేవియు అతి కష్టంపై దుఃఖమును మృంగి సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును ఆచరించుచు అశూన్య శయనమును వ్రతమును చేసెను. రతీదేవి కూడా ఎలాగో కష్టం నుంచి బయటపడి చెప్పారు కాబట్టి వాళ్ళందరూ ఆ మాటలన్నీ విని కాస్త తెప్పరిల్లుకొని సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున గంగా స్నానం చేసి వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తూ అశూన్య శయనమును వ్రతమును చేసెను.
ఆ వ్రత ప్రభావమున ఆమెకు భర్త యగు మన్మధుడు కంటికి కనిపించెను. ఎప్పుడైతే ఆమె వైశాఖ వ్రతం ప్రారంభించిందో వాళ్ళు చెప్పారు కదా దేవతలు, అమ్మ నీ భర్త ఎవరికి కనిపించడు కానీ నీకు మాత్రం శరీరం లేకుండా అనంగుడు అనే పేరుంటుంది ఆయనకి, కానీ నీకు మాత్రం మామూలుగా అంత శరీరం ఇంత ముందర ఉన్నట్లే కనిపిస్తాడని చెప్పాడు. కాబట్టి ఎప్పుడైతే ఆ వ్రతం చేసినందువల్ల రతీదేవి ఆమె కంటికి మన్మధుడు, తన భర్త యొక్క మన్మధుడు కంటికి కనిపించాడు అనమాట ఆమె రతీదేవికి. ఆమెతో యథాపూర్వకముగా సుఖించుచుండెను. అంత ముందర ఎలా ఉన్నాడో అదేవిధంగా మన్మధుడు రతీదేవితోటి సుఖిస్తూ ఉన్నాడు అనమాట. మన్మధుడు పూర్వజన్మలో సుందరుడని మహారాజుగా ఉండెను. ఇంత ముందర చెప్పుకున్నాం, ఈ మన్మధుడు పూర్వజన్మలో సుందరుడు అనే పేరు కలిగినటువంటి మహారాజు. అప్పుడు అతడు వైశాఖ వ్రతమును చేయలేదు. ఆ మహారాజుగా ఉన్నప్పుడు అతడు ఒక్కసారి కూడా ఈ వైశాఖ మాస వ్రతాన్ని చేయలేదు, వైశాఖ దానములను చేయలేదు. వైశాఖ మాస దానములంటే పదే పదే చెప్తున్నాం ప్రతి అధ్యాయంలో. ఎందుకంటే వైశాఖ మాసం ఎండలు తీక్షణంగా ఉంటాయి కాబట్టి ఆ ఎండ వేడిమికి, ఎండ తాపాన్ని రక్షించేదానికి జలాన్ని దానం చేయాలి, అదేవిధంగా అన్నదానం చేయాలి, అదేవిధంగా ఎండ తాపం నుండి రక్షించుకోవడానికి ఛత్రదానం చేయాలి. ఎండ కాళ్ళు కాలుతాయి కాబట్టి కాళ్ళకి చెప్పులు దానం చేయాలి. విసనకర్రలు చెమట పడుతూ ఉంటుంది ఎండ తాపం నుండి కాబట్టి విసనకర్రలు దానం చేయాలి, అన్నాన్ని దానం చేయాలి. ఏదైనా ఎండకి తప్పి స్పృహ పడిపోతే అలాంటి వాళ్ళు సేద తీరడానికి వాళ్ళకి పరిచర్యలు చేయాలి, వాళ్ళకి మంచి మెత్తటి వస్త్రాన్ని దానం చేయాలి, గొడుగును దానం చేయాలి, చెప్పులు దానం చేయాలి, ముఖ్యంగా జలాన్ని దానం చేయాలి. ఇవి ఎక్కువగా దానం చేయాలని చెప్పి వైశాఖ మాసంలో చేయాల్సిన దానాల గురించి మనం ప్రతి అధ్యాయంలో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కానీ మన్మధుడు పూర్వజన్మలో సుందరుడు అనే మహారాజుగా ఉన్నాడు. ఉన్నప్పుడు అతడు ఎప్పుడూ కూడా వైశాఖ మాస వ్రతాన్ని చేయలేదు. అంతేకాకుండా వైశాఖ మాసంలో చేయాల్సిన దానాలను కూడా అతడు ఎప్పుడూ చేయలేదు. అందుచే అతడు శ్రీ మహావిష్ణువు కుమారుడైనను శివుని కోపాగ్నిచే శరీరమును పోగొట్టుకొనును. కాబట్టి అతడు శ్రీ మహావిష్ణువు యొక్క కుమారుడైన ప్రద్యుమ్నుడైనప్పటికీ కూడా, శ్రీకృష్ణుడు రుక్మిణికి కుమారుడైనప్పటికీ కూడా శివుని కోపాగ్నికి భస్మమయ్యాడు. ఎందుకంటే వైశాఖ మాస స్నానం చేయలేదు, వైశాఖ మాస వ్రతం చేయలేదు, వైశాఖ మాసంలో చేయాల్సిన దానాల్ని చేయలేదు. ఆ పాప ఫలమే అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అందుచే అతడు శ్రీ మహావిష్ణువు కుమారుడైనను శివుని కోపాగ్నిచే శరీరమును పోగొట్టుకొనును. విష్ణుపుత్రునికే వైశాఖ వ్రతము ఆచరింపకపోవుట వలన ఇట్టి పరిస్థితి వచ్చినచో మిగిలిన వారికి ఏమి చెప్పవలెను? సాక్షాత్ శ్రీ మహావిష్ణువు కొడుకైనటువంటి మన్మధుడికే, ఆ ప్రద్యుమ్నుడికే ఇలాంటి కష్టం వస్తే ఇంకా సామాన్య మానవులు అయినటువంటి మనం ఈ వైశాఖ మాస వ్రతం కనుక చేయకపోతే ఎలాంటి ఆపదలు సంభవిస్తాయో. కావున ఇహలోక సుఖములను ఆశించు వారందరూ తప్పక వైశాఖ వ్రతమును ఆచరింపవలెను సుమా.
ఎందుకు చెప్తున్నాడంటే ఇన్ని రకాలుగా, ఎందుకంటే వైశాఖ మాస వ్రతం అనేది చాలా సులభమైనటువంటిది, ప్రతి ఒక్కళ్ళు చేయదగింది. ఏముంది, ఎందుకంటే మనకేం చలి ఉంటుంది కార్తీక మాసంలో. పదే పదే చెప్తున్నా నేను, కార్తీక మాసంలో పొద్దున్నే స్నానం చేయాలంటే ప్రాతకాలంలో మనకు చలిగా ఉంటుంది, శరీరం సహకరించదు, ఇంకాసేపు దుప్పటి కప్పి పడుకుంటే బాగుండేమో అనిపిస్తుంది. కానీ వైశాఖ మాసంలో అలా కాదు, హ్యాపీగా మనం సంతోషంగా పొద్దున్నే ప్రాతకాలంలో 5 గంటలకు లేచి కాలకృత్యాన్ని తీర్చుకొని స్నానం చేయొచ్చు. మనం నది దగ్గరలో ఉంటే నదికి వెళ్ళి స్నానం చేయొచ్చు. నది దగ్గర లేదనుకోండి, గంగా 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 కాశీ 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 అని 3 సార్లు స్మరించి మన ఇంట్లో ఉండే నీళ్ళని స్పృశించి కనుక స్నానం చేసినట్లయితే మన కాశీలో గంగా స్నానం చేసినటువంటి ఫలితాన్ని కలుగుతుందనమాట. కాశీ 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 అని 3 సార్లు స్మరించినంత మాత్రాన్నే మనం కాశీ క్షేత్రానికి వెళ్ళి నివసించినటువంటి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా గంగా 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 అని 3 సార్లు స్మరించి కనుక స్నానం చేసినట్లయితే మనకి అంతటి ఫలితం కలుగుతుంది. అలా అని పోవడానికి శక్తి ఉన్నవాళ్ళు కూడా పోకుండా కాశీ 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 అని స్మరించి గంగా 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 అని స్మరించి స్నానం చేస్తే అని కాదు. వీలైన అసలు పోవడానికి వీలైనటువంటి వాళ్ళు, అశక్తులైనటువంటి వాళ్ళు, కుదరనటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇక్కడ భక్తి భావం ప్రధానం. నిజంగా ఏదో ఊరకు మాట గంగా గంగా అని, నిజంగా మనం గంగలో స్నానం చేస్తున్నా అనే భావంతో కనుక మనం గంగా స్మరణ చేసి కనుక స్నానం చేసినట్లయితే మనకు కూడా అంతటి పుణ్యఫలమే కలుగుతుంది. కాబట్టి స్నానం చేయడం సులభం, మన ఒంటికి కూడా తాపాన్ని తగ్గిస్తుంది ఎండ వేడిమికి. అదేవిధంగా ఏముంది, శ్రీ మహావిష్ణువుని పూజించడం. ఈ గంధాన్ని తీసి ఆ గంధాన్ని శ్రీ మహావిష్ణువుకి ఆవు పాలతో అభిషేకం చేసి ఇద్దరిని, శ్రీ లక్ష్మీనారాయణని అదేవిధంగా పరమేశ్వరుని కూడా పూజించవచ్చు అనమాట. ఆవు పాలతో అభిషేకం చేసి చందనం పూసి బొట్టు పెట్టి 2 పుష్పాలు, 2 తులసి దళాలు, 2 మల్లెపూలు, 2 సన్నజాజులు ఏవైనా సరే సుగంధద్రవ్య పూలతోటి దమనము ఇలాంటి వాటితోటి శ్రీ మహావిష్ణువుని కానీ పరమేశ్వరుని కానీ అర్చించి దానాలు ఏముంది, జలం మంచినీళ్ళు దానం, లేదా కుండ కొని మన వీధిలోనే ఎక్కడైనా ఒక తాటాకులతో పందిరి లాగేసి అక్కడ కనుక పెట్టినట్టయితే చక్కగా జలదానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. లేదు ఎవరైనా మన ఇంటికి వస్తారు, అమ్మ దప్పిగ్గా ఉంది కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి అమ్మ అంటే వాళ్ళకి మంచినీళ్ళని దానం చేయడం. అదేవిధంగా ఎండకు పోతూ ఉంటారు, అబ్బా ఎండ వేడిమికి, అలాంటి ఒక సద్బ్రాహ్మణునికి గొడుగును దానం చేయడం, ఆయన ఎండలో నడిచిపోతుంటాడు ఒక చెప్పులు దానం చేయడం, ఆయన తృప్తిగా భోజనం పెట్టడం, లేదు కనీసం పెరుగన్నం అయినా సరే ఎండ వేడిమికి ఉపశమనం కలిగించడానికి పెరుగన్నం పెట్టడం, ఇలాంటివి ఒక గొడుగు, చెప్పులు, విసనకర్ర లేదా మెత్తని నూలు వస్త్రము ఇలాంటివి కనుక దానం చేసినట్లయితే విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చేయాలనే భగవంతుడు ఈ విధంగా పదే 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 వైశాఖ మాస వ్రతాన్ని గురించి, వైశాఖ మాస దానాల గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇవి చాలా సులభ సాధ్యమైనటువంటివి, ఖర్చుతో కూడినటువంటివి కాదు. ఖర్చు వీటికి ఏమైనా ఎక్కువ ఖర్చు అవుతుంది చెప్పండి? ఒక కుండ కొని మంచినీళ్ళు ఇవ్వడం ఎవరైనా చేయొచ్చు కదా, చేయలేమా? చేయగలమా? చేయలేమా? మీరే ఆలోచించుకోండి ఒకసారి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దానాలు చేయడానికి వీలైనటువంటి సౌలభ్యం ఉంటుంది. కాబట్టి పదే పదే వైశాఖ మాసం యొక్క వ్రత విశిష్టతను గురించి, వైశాఖ మాస దానాల గురించి కాబట్టి శ్రీ మహావిష్ణువు అయినటువంటి శ్రీ మహావిష్ణువు పుత్రునికే వైశాఖ మాస వ్రతం ఆచరించకపోతే ఇట్టి కష్టాలు కలిగాయి. ఇంకా మనలాంటి వాళ్ళ పని చెప్పేదేముంది? కావున ఎవరైతే ఇహలోక సుఖములను ఆశించు వారందరూ తప్పక ఈ వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించవలెను సుమా. ఎవరైతే ఇహలోక సుఖాలని ఆచరిస్తారో, అదేవిధంగా మరణించిన తర్వాత పరలోక మోక్షాన్ని పొందాలి అనుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించి వైశాఖ మాస దానాన్ని చేయాలని చెప్పి ఈ అధ్యాయం యొక్క సారాంశం అన్నమాట. ఇది వైశాఖ మాసం 11వ అధ్యాయం సమాప్తము. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని లైక్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.